నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి పదహైదవ తేదీతో పూర్తిగా చలికాలం ముగుస్తూ ఉందని చెప్పేసి, ఈ నేపథ్యంలో కువైట్లోని ఎడారి ప్రాంతాలలో వేసిన ఏవైతే కైమాలు ఉన్నాయో ఆ యొక్క కైమాలను కూడా తొలగించాలని చెప్పేసి ఇప్పటికే మున్సిపాలిటీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే దీనికి సంబంధించి కువైట్ వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు మాట్లాడుతూ కువైట్లో రానున్న రోజుల్లో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పి అంచనా వేశారు. అలాగే మీరు శీతాకాలపు దుస్తువులు వదిలేసి స్వెటర్లు ఏవైతే శీతాకాలంలో చలికాలంలో వెచ్చగా ఉండేందుకు దుస్తులు వాడుతూ ఉన్నారో, బట్టలు వేసుకుంటూ ఉన్నారో ఆ యొక్క బట్టలు విడిచివేసి వేసవికాలం దుస్తులు ధరించాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో రాబోయే పది రోజుల్లో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి ఆయన తెలిపారు. అలాగే కువైట్లో ఉష్ణోగ్రతలు ముప్పై డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటాయని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే గత వారం రోజులుగా చూసుకున్నా సరే భారీ వర్షాలు కురిశాయి. రాబోయే రోజుల్లో కూడా ఉష్ణోగ్రతలు పగటిపూట వేడిగా ఉంటే రాత్రిపూట చల్లగా ఉంటాయని చెప్పేసి, అలాగే కువైట్లోని పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి శాస్త్రవేత్తలు అంచనా వేస్తూ ఉన్నారు. మరి మీ ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనా సరే మార్చి పదహైదవ తేదీతో కువైట్లో క్యాంపింగ్ సీజన్, కైమాల సీజన్ ముగుస్తూ ఉందని చెప్పి మున్సిపాలిటీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.